Ramoji film సిటీలో అట్టహాసంగా నిర్వహించిన గ్లోబ్ ట్రోటర్ ఈవెంట్తో వారణాసి సినిమా ప్రపంచాన్ని ఆకర్షించింది. మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్లో వస్తున్న ఈ పాన్ వరల్డ్ ప్రాజెక్ట్పై ఇప్పటికే దేశవ్యాప్తంగా భారీ అంచనాలున్నాయి. ఈ ఈవెంట్లో మహేష్ బాబు ఎద్దుపై కనిపించిన glimpse, Priyanka Chopra Mandakini first look, Prithviraj Kumbha పాత్ర అన్ని ప్రేక్షకుల్లో హాలీవుడ్ స్థాయి విజువల్ అంచనాలు రేకెత్తించాయి. టీజర్, పోస్టర్లు, కాన్సెప్ట్ వివరాలు అన్ని సినిమా స్కేల్ని మరింత పెంచేశాయి. అయితే ఈ మెగా ఈవెంట్కు సంబంధించిన నెగటివ్ కామెంట్లు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా event presentation, stage planning, visuals తీరు, ఏఐ మోషన్ ఫోటోలు వంటి అంశాలపై నెటిజన్లు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. గూగుల్ ఫోటోకి ఏఐలో మోషన్ ఎఫెక్ట్స్ చేసి 100 అడుగుల స్క్రీన్లపై ప్లే చేయడానికి ఇంత ఆర్భాటం ఎందుకు అంటూ కొన్ని వ్యంగ్య పోస్టులు వైరల్ అవుతున్నాయి. ఇక రాజమౌళి స్టేజ్ ప్రజెన్స్ గురించిన కామెంట్స్ కూడా పెద్ద చర్చనీయాంశమయ్యాయి. రాజమౌళి బాగా నిరాశపరిచాడు. రాజమౌళిని ఇంత అసహనంగా చూడడం ఇదే మొదటిసారి. తనలో కాన్ఫిడెంట్ కనిపించలేదంటూ కొందరు నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. ఈవెంట్ సగం కూడా చూడలేకపోయాం, మధ్యలోనే బయటకు వచ్చేసామని మరికొందరు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. ఈ ఈవెంట్కి స్పాన్సర్ అయిన రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్స్ని ప్రోత్సహించేలా కనిపించింది తప్ప సినిమాపై ఫోకస్ ఎక్కడా కనిపించలేదని కొందరు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏదో రియల్ ఎస్టేట్ ప్రమోషన్ ఈవెంట్లో వారణాసి సినిమా ప్రమోషన్ చేసుకున్నట్లుందని కామెంట్ చేస్తున్నారు. పెద్ద పెద్ద స్క్రీన్స్ పెట్టడం కాదు, దానికి సరిపోయే కంటెంట్ చూపించాలి. ఈ ఈవెంట్లో ఎక్కువ భాగం ఆర్భాటానికి, రాజమౌళి సెల్ఫ్ డబ్బాకే సరిపోయిందంటున్నారు. అయితే ఈ ట్రోల్స్కి కొందరు కౌంటర్ ఇస్తున్నారు. రాజమౌళి సినిమాపై ఎన్ని విమర్శలు చేసినా ఏమీ చేయలేరు, ఇది స్టార్టింగ్ మాత్రమే. వారణాసి రిలీజ్ తర్వాత ఆయన రేంజ్ మరింత పెరుగుతుంది. అది చూసి యాంటీ ఫ్యాన్స్ కుళ్ళుకోవడం తప్ప ఇంకేం చేయలేరంటూ కౌంటర్లు ఇస్తున్నారు. ఈవెంట్లో ఇచ్చిన అప్డేట్స్ సినిమాపై హైప్ పెరిగినా ప్రజెంటేషన్ విషయంలో పాజిటివ్తో పాటు భారీ నెగిటివ్ కామెంట్లు రావడం చర్చనీయాంశంగా మారింది. మరోవైపు దేవుళ్లపై రాజమౌళి చేసిన కామెంట్స్ కూడా కాంట్రవర్సీగా మారాయి. అయినప్పటికీ వారణాసి సినిమా మీద ప్రేక్షకుల్లో అంచనాలు మాత్రం 1% కూడా తగ్గలేదు.